వాసవి మాతాకు జై! వాసవి మాతాకు జై! గండి వీరాంజనేయ స్వామికి జై! గండి వీరాంజనేయ స్వామికి జై!
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. రామా, రామా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని వదలి అడవులకేగెనయా. మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని త్రుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా. సాకలి నింద.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. ఈరోజు మా బాల్యమిత్రుల సహకారంతో, గుండ్లపల్ల రామచంద్రయ్య వారి సహకారంతో ఈరోజు నిన్న ఆదివారము, ఈ ఆదివారము, శనివారము రాత్రి నిద్ర చేసిన భక్తులకు దగ్గర దగ్గర 3000 మందికి అన్నప్రసాదము అందరికీ అందజేయడం జరిగింది. ఇందుకు మా ఫ్రెండ్స్ అంతా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. ప్రతి ఒక్కరి కృషి వల్ల ఈరోజు మేము అంతా ఐక్యతగా ఒక పద్ధతిలో ఈ కార్యక్రమం చేస్తున్నాము. కాబట్టి ఇది స్నేహితులకు అందరికీ ఒక ఐకమత్యంతో చేసే కార్యక్రమం కాబట్టి ఇది అందరికీ సహకరించి ఇది అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. శ్రీ గండి వీరాంజనేయ స్వామికి జై.